చెప్పాలనుంది చూడలేనంత, చెయ్యాలనుంది చూపించలేనంత, మాట్లాడాలనుంది ఊపిరిపోయేదాకా, వినాలనుంది మాలాంటి మంచి వాళ్లకు గొప్ప అవకాశాలు వచ్చాయని నీ నోటిన వినాలనుంది. చెప్పుకుంటూ పోతే మన పక్కన ఉన్న సముద్రం అంతా, చూపించలేనంత ఆకాశమంతా. అదే అభిమానం, అదే గౌరవం, అదే ఆప్యాయత, అదే ప్రేమ. గెలిచామా ఓడామా అన్నది కాసేపు పక్కన పెట్టండి సార్. జీవితంలో ఇలాంటి మంచి మనుషుల గొప్ప మనసును తాకామా లేదా అన్నదే ముఖ్యం. తాజాగా జగన్మోహన్ రెడ్డి గారి విజన్ నెరవేరిన కల ఇదే. తండ్రి మరణ అనంతరం తాను రాజకీయాల్లోకి అడుగు పెడుతూ తాను చెప్పిన మాట ఏంటయ్యా అంటే, నా తండ్రి పక్కన నా ఫోటో కూడా ప్రతి ఇళ్లలో ఉండాలి, అంతే ఆప్యాయత అంతే గౌరవం నాకు ప్రజల నుంచి రావాలి అనుకున్న jagan కోరిక ఎందుకు నెరవేరదు? ప్రాణం పెట్టి ఈ బుజ్జి తల్లి చేసిన పోరాటం, చివరకు jagan రియాక్షన్, ఇదంతా చూస్తుంటే నిజంగా వారే వాహ్ అనిపించక తప్పదు. ఈ వీడియో ఒక్కసారి చూడండి. ఆ చిన్నారి తన తండ్రి దగ్గర ఉంటూ జగనన్నను చూసేందుకు ఎంతో ఆరాటపడుతూ సంబురపడుతూ, అన్నా ఒక్కసారి నన్ను పిలువవా, నీ దగ్గరికి రానివ్వవా అంటూ ఆప్యాయతతో తాను కన్నెంబటి నీరు గారుస్తూ తాను చేసిన విధానం వీడియో రూపంలో వైరల్ అవుతున్న తరుణంలో నిజంగా వారేవా అనిపిస్తుంది. ఇదే క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆప్యాయతతో దగ్గరకు పిలిచి తనకు హద్దుకున్నారు. ఇంతటితో ఆ చిన్నారి ఆగలేదు. అక్కడ సెల్ఫీ తీసుకొని మరి అన్నా అన్నా అంటూ నువ్వంటే ఇష్టం అంటూ ఏకంగా ముద్దులు కురిపిస్తూ అన్నకు గౌరవంగా నమస్కరించి వెళ్ళింది. ఇలా ఒక రాజకీయ నాయకుడు ఉండాలి కదా, ఇలా ఒక రాజకీయ నాయకుడు నిబద్ధత ఉండాలి కదా. ప్రజల మనసులో ఇంతటి స్థాయిలో ప్రేమ పొందడం అంటే మామూలు విషయం కాదు. తాజాగా andhra pradesh మాజీ ముఖ్యమంత్రి ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారు Vallabhaneni వంశీ అరెస్టును ఖండిస్తూ ఆయన్ను పరామర్శించేందుకు ఈరోజు విజయవాడ డిస్టిక్ జైలు దగ్గరకు చేరుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారని తెలిసి వేల మంది అక్కడికి గుమ్ముగూడారు. చూస్తూ చూస్తూ సమయం గడుస్తున్న కొద్దీ సంఖ్య పెరుగుతూ పోయింది తప్ప ఎక్కడ కూడా అలసట లేదు. లక్షల మంది ప్రజానికం ముందు జగన్మోహన్ రెడ్డి గారు నమస్కరిస్తూ వెళ్తున్న తీరు నిజంగా వారేవా అనిపించింది. ఇలాంటి సీన్స్ చూసినప్పుడు, ఇలాంటి ఆప్యాయత కనబరుస్తున్న తీరు చూసినప్పుడు ఎంత చేసినా తక్కువే కదా బాస్ అనిపిస్తూ ఉంటుంది. ఇదే సందర్భంలో ఈ చిన్నారి చేసిన ఈ ధైర్యం నిజంగా సల్యూట్ కొట్టాలి. అంతమందిలో కూడా తాను జగనన్నను చూడాలి అని, జగనన్నతో మాట్లాడాలి అంటూ తాను ఏడుస్తూ గగ్గోలు పెడుతూ కారు ముందు కనిపిస్తున్న తరుణం మనం చూస్తున్నాం. ఇప్పుడు అన్నా ఒక్కసారి, అన్నా ఒక్కసారి అంటున్నప్పుడు jagan ఆప్యాయతగా పైకి లేచి, రా తల్లి, నా కారు ఎక్కువ పర్వాలేదు అంటూ తనను దగ్గర తీసుకుని నుదుట ముద్దు పెట్టి ఆ పాపకు ఆ బుజ్జి తల్లికి ఫోటో ఇచ్చి మరి హ్యాపీగా ఉండమ్మా అంటూ బ్లెస్ చేసి పంపించిన తీరు నిజంగా ఇన్స్పైరింగ్ అనిపిస్తోంది. ఇలాంటివి చూసినప్పుడే మా నాయకుడు ఇలాంటి వాడు అని నిజంగా కాలర్ ఎగిరేసుకునే పనితీరు కనబరుస్తున్న తత్వం కనబడుతుంది. ఇలా ఒక్కరు ఇద్దరు కాదు, సామాన్యంగా లీడర్ అనేవాడు ఎదుగుతుంటాడు, ముందుకు పోతుంటాడు. కానీ ప్రేమ ఆప్యాయతతో కూడిన విలువైన వ్యక్తికి లభించే మర్యాద గౌరవం ఇగో ఇదే రేంజ్లో ఉంటుంది. chandrababu నాయుడిని చూస్తున్నాం, నారా lokesh ని చూస్తున్నాం, ఇంకోరిని చూస్తున్నాం. ఏ రాజకీయ నాయకుడికి ఉండే ఫాలోయింగ్ ఆ రాజకీయ నాయకుడికి ఉంటుంది. కానీ ఒక సినిమా స్టార్ను తలపించే ఫాలోయింగ్, ఒక గుండె నిండుగా వచ్చే అభిమానం మాత్రం కొందరికే లభిస్తుంది. అందులో jagan గారికి ప్రాముఖ్యతగా ఉంది. తాను విధానాలు, తాను అనుసరిస్తున్న తీరు, తాను నిలబడ్డ తీరు ఈరోజు కోట్లాది మందికి ఇన్స్పైరింగ్ కాబట్టే బహుశా ఇవన్నీ కూడా వస్తున్నాయి. ఏదేమైనప్పటికీ కూడా ప్రాణం పెట్టి కష్టపడితే ఏదైనా సాధించవచ్చు అన్నది ఈ చిన్నారిని చూసి కూడా నేర్చుకోవచ్చు. ప్రాణం పెట్టి తాను పోరాడింది అన్నను చూడడానికి, అన్నను కనీసం ముట్టుకోవడానికి. ఆ రకంగా ఆ తల్లి ఈరోజు గెలిచింది ముట్టుకోవడంలో. ఆ తల్లి ఈరోజు గెలిచింది ఆ గొప్ప లీడర్ దగ్గరికి చేరుకొని ఆ గొప్ప లీడర్కు మనసా వాచా కర్మణ నేను నీ అభిమాని అని చెప్పుకునే పరిస్థితికి వచ్చినప్పుడు. ఏదేమైనప్పటికీ కూడా Vallabhaneni అరెస్ట్ విషయం ఆ కథనాంతరం మీకు అన్నీ తెలిసినప్పటికీ, జరుగుతున్న తంతు మీరు చూస్తున్నప్పటికీ, jagan ఇచ్చిన వార్నింగ్ మీరు ఇప్పటికే చూసి ఉండొచ్చు. జగన్మోహన్ రెడ్డి గారు స్టేషన్ దగ్గర మాట్లాడిన మాటలు మీరు వినే ఉండొచ్చు. రాబోయే కాలంలో జైలు వద్దకు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు గట్టిగా వార్నింగ్ ఇచ్చారు. ఎస్ఐలను, పోలీస్ అధికారులను కూటమి సర్కారుకు తగిన శాస్తి జరుగుతుంది రాబోయే రోజుల్లో, తప్పు చేసిన వాడికి, అన్యాయంగా ఆటలు క్రీడలు ఆడుతున్న వాడికి అంటూ jagan గట్టిగానే ఇచ్చారు. ఏదేమైనప్పటికీ కూడా తాజా పరిణామాలు చూస్తుంటే కాస్త కఠినంగా ఉన్నప్పటికీ కాలం ఎప్పుడూ సమాధానం చెబుతూనే ఉంటుంది మిత్రమా. చూస్తూ ముందుకెళ్లాల్సిందే.